పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 18వ తారీఖు మంగళవారం. మొత్తం మీద నిఫ్టీ ఎక్స్పైరీ అయింది, స్లైట్ నెగిటివ్గా క్లోజ్ అవ్వడం అనేది జరిగింది. ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ రియాలిటీ, IT, metals అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద అన్ని సెక్టార్స్ ఈరోజు 100% నెగిటివ్లో క్లోజ్ అయినాయి. నిఫ్టీ 50కి సంబంధించిన స్టాక్స్లో ఇండిగో, టెక్ మహీంద్రా, టాటా కన్జ్యూమర్స్ అనేది 2% దాకా నెగిటివ్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Bharti Airtel, Axis Bank, Asian Paint అనేది కనిపిస్తుంది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది ఉంది. ఎస్ఆర్ గ్రూప్ నుంచి అంటే దానికి సంబంధించిన సబ్సిడరీ కంపెనీ బ్లాక్ బాక్స్ వచ్చేసరికి కంటిన్యూస్గా సీక్వెన్షియల్ రెవెన్యూ అనేది జనరేట్ చేస్తుంది. At the same time margins అనేది ఇంప్రూవ్ కూడా చేసుకుంటూ ఉంది. ఇది లాంగ్ టర్మ్ పాజిటివ్గా మనం తీసుకోవచ్చు. సో రీసెంట్గా ఏంటంటే ఒక కన్సర్న్ అనేది స్టార్ట్ అయింది మార్కెట్లో. అదేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బబుల్ అని చెప్పేసి, అంటే హెవీగా ఖర్చు అనేది పెడుతున్నారు అనమాట. హెవీగా స్పెండ్ చేస్తున్నాయి కంపెనీలు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద. అయితే ప్రస్తుతానికి దానికి సంబంధించిన స్టాకు ఎన్విడియా మీద కొద్దిగా కన్సర్న్స్ ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో పెద్ద పెద్ద ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారు. సో ముఖ్యంగా పీటర్ థీల్ గారు అండ్ సాఫ్ట్ బ్యాంక్ కూడా కొద్దిగా ఎగ్జిట్ అయిపోయింది. మైకేల్ బొరీ వీళ్ళు కూడా ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారనమాట. సో కొద్దిగా కన్సర్న్స్ అనేది ఉన్నాయి. కొంతమంది షార్ట్స్ కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ప్రస్తుతం $5 ట్రిలియన్ వాల్యుయేషన్స్తో ట్రేడ్ అవుతుంది. సో ఇది ఒక బబుల్ లాగా అందరు కూడా ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారంటే ఏదో ఒక రోజు అగ్రెసివ్గా పడిపోతుంది స్టాకు. ఈ యొక్క ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ థీమ్ ఉందో దాని మీద ఓవర్ హైప్ అనేది జరిగింది. సో ఇది మంచిది కాదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. క్రిప్టో వరల్డ్ వచ్చేసరికి ప్రస్తుతం షేక్ అవుతుందన్నమాట. ప్రస్తుతానికి క్రిప్టోలో హెవీగా సెల్ ఆఫ్ అనేది జరుగుతుంది. అయితే ఇవి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ప్రస్తుతానికి US Fed interest rate cut చేస్తుందా లేదా అనేది కొద్దిగా డౌట్గా ఉంది. అది ఒక రీజన్. నెక్స్ట్ ఎన్విడియా ఎర్నింగ్స్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మైనింగ్ ఇవన్నీ చేయడానికి వీళ్ళ యొక్క గ్రాఫిక్ కార్డ్స్ ఇవి యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎనీహౌ వీక్ రిజల్ట్స్ అనేది ఇచ్చిందంటే ఓవరాల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద నెగటివ్ సెంటిమెంట్ వస్తుంది. ఆ సెంటిమెంట్ ఇండైరెక్ట్గా మార్కెట్ని డ్రాగ్ చేస్తుంది అనమాట, క్రిప్టో వరల్డ్ని కూడా. ఇక జపాను అండ్ చైనా యొక్క ఏదైతే ట్రేడ్ రిలేషన్స్ అనేది ఉన్నాయో ప్రస్తుతానికి అండ్ దాని యొక్క టెన్షన్స్ వల్ల కూడా సెల్ ఆఫ్ అనేది జరుగుతూ ఉంది. సో టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ క్రిప్టో వరల్డ్లో కొద్దిగా అగ్రెసివ్గా సెల్లింగ్ అనేది జరుగుతుందంటూ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక టెక్ రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ కొద్దిగా సెల్ ఆఫ్ అనేది జరుగుతుంది. ప్రస్తుతం కన్సర్న్ అనేది నడుస్తుంది. మనం చెప్పుకున్న విధంగా ఎన్విడియా కావచ్చు, యుఎస్ జాబ్స్ డేటా ఇదంతా కూడా ప్రస్తుతం అయితే దాని యొక్క ఇంపాక్ట్ ఇండియన్ IT stocks మీద కొద్దిగా నెగిటివ్గా పడుతూ ఉంది. ఎంవి ఫోటోవోల్టైక్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు ఫ్లాట్గా లిస్ట్ అయ్యాయి. బట్ లిస్ట్ అయిన తర్వాత 5% పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. అయితే కొంతమంది అనలిస్టులు ఏంటంటే కొద్దిగా కాషన్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నారనమాట. మనం ఫ్రీక్వెంట్గా చెప్పుకుంటూ ఉన్నాం ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బబులు ఇదని చెప్పేసి. ఎనీహౌ ఈరోజు IT సెక్టార్లో చాలా స్టాక్స్ అప్ టు 4% దాకా నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం పరిశీలన చేసినట్టయితే దీని వెనుక రీజన్స్ ఏంటంటే, ఒకటి వచ్చేసరికి ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ చేస్తుందా లేదా అనేది కొద్దిగా కన్సర్న్ అనేది ఉంది. ఎందుకంటే పేరోల్ డేటా డిలే అవుతుంది కాబట్టి ప్రాబ్లీ దాన్ని పోస్ట్పోన్ చేస్తుందేమో అని చెప్పేసి కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బబుల్ అనే మాట వినిపిస్తుంది. సో ఎటువంటి టైంలో ఎటువంటి బ్యాడ్ న్యూస్ వస్తుందో అని చెప్పేసి చాలామంది అయితే కాషియస్గా ఉన్నారు. ఇక యుఎస్ డేటా కోసం కూడా అందరూ ఇన్వెస్టర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. ప్రాఫిట్ బుకింగ్ అనేది కూడా IT స్టాక్స్లో ఎక్కువగా జరుగుతూ ఉంది. సో ఈ కారణాల వల్ల IT stocks అనేది డ్రాగ్ చేయబడుతున్నాయి. ఫిజిక్స్ వాళ్ళ షేర్స్ వచ్చేసరికి రీసెంట్గా లిస్టింగ్ అయిన తర్వాత మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేశాయన్నమాట ఇన్వెస్టర్స్కి. అయితే ప్రస్తుతం సిచ్యువేషన్లో షార్ట్ టర్మ్లో కొద్దిగా ఓవర్ వాల్యుయేషన్స్లో ఉన్నాయి కాబట్టి మీరు పార్షియల్ ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అయితే మీరు దీన్ని హోల్డ్ చేసుకోవచ్చు అనేది దీని సారాంశం. ఎస్ఎంఈ ఐపీఓలో కేటగిరీకి సంబంధించిన వర్క్మేట్స్ కోర్ టు క్లౌడ్ అనే స్టాక్ వచ్చేసరికి ఈరోజు లిస్ట్ అవటంతోనే 90% ప్రీమియంలో లిస్ట్ అయింది. సో ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh invest చేశారనుకోండి, దాంట్లో 90% ఒకటే రోజు ప్రాఫిట్ అనేది వచ్చిందని చెప్పేసి దీని అర్థం. ఎనీహౌ ఎస్ఎంఈ ఐపీఓలో కొద్దిగా రిస్క్ అనేది ఉంటుంది. ఆఫ్కోర్స్ రివార్డు కూడా ఫేవర్గా ఉంటుంది. We work India shares ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఇంట్రాడేలో అరౌండ్ 8% దాకా పాజిటివ్గా ఉన్నాయి. అయితే జెఫరీస్ ఏంటంటే దీని మీద బైకాల్ అనేది ఇనిషియేట్ చేసింది. ఇక్కడ నుంచి కూడా టార్గెట్ 28% నిర్ణయించడం జరిగింది. అందుకని ప్రస్తుతం ఈ యొక్క స్టాక్ బుల్లిష్గా రియాక్ట్ అయింది. దేవ్యాని షప్పైర్ ఫుడ్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే KFC and other popular brands ఏవైతే ఉన్నాయో ప్రాబ్లీ రైల్వే స్టేషన్స్ కూడా సూన్ అవి రీచ్ అవనున్నాయి అనమాట. సో దానివల్ల ఈ రెండు కంపెనీల స్టాక్స్ వచ్చేసరికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో 26,000 లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. ఎనీహౌ ఫ్యూచర్స్ అనేది 25,933 దగ్గర క్లోజ్ అయింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో పుట్ కాల్ రేషియో 0.89 అనేది చూపిస్తుంది. ఓవరాల్ సెంటిమెంట్ వచ్చేసరికి బ్యారిష్ ఇండికేషన్ అనేది ఇస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది చూస్తే 58,950 దగ్గర అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 1.12 ఉంది. స్టిల్ కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఓవరాల్ మార్కెట్ సెంటిమెంట్ అనేది బుల్లిష్ ఇండికేషన్ ఇస్తూ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్స్ ప్రైస్ 84,852 దగ్గర క్లోజ్ అయింది. ప్రస్తుతానికి పుట్ కాల్ రేషియో 0.99, ఒకటికి దగ్గరగా ఉంది. ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉందన్నమాట. ఓవరాల్గా మార్కెట్ సెంటిమెంట్ అనేది న్యూట్రల్ అడ్వైస్ చేస్తూ ఉంది. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 2.61% ఇంక్రీజ్ అయింది. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ అనేది పెరిగింది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి ప్రస్తుతానికి స్ట్రాంగ్గా ఉంది. Dow Jones industrial average futures back to back 3 days నుంచి కూడా హెవీగా పడిపోయింది. అగైన్ ఈరోజు కూడా 194 పాయింట్లు వీక్గా ట్రేడ్ అవుతుంది. ఈరోజు నిఫ్టీలో కొద్దిగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. Kind of bearish engulfing candle టెక్నికల్గా ఫామ్ అయింది. ప్రస్తుతం ఉన్న రెసిస్టెన్స్ లెవెల్ 26,000 లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 25,824 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. బ్యాంక్ నిఫ్టీలో కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. 59,000 అనేది important resistance level, 58,577 important support. సెన్సెక్స్లో కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. 85,359 important resistance, 84,257 important support. Gold విషయానికి వచ్చేసరికి 1,20,600 important support, 1,23,677 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి 1,47,977 important support, 1,59,504 important resistance. Crude ఆయిల్లో 5,290 ఇంపార్టెంట్ సపోర్టు, 5,410 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇంకా న్యాచురల్ గ్యాస్లో 382 ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నాం, అక్కడ దాకా రావడం అనేది జరిగింది. 408 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సో ప్రస్తుతానికి బిట్ కాయిన్ అయితే సిగ్నిఫికెంట్గా డ్రాప్ అవుతూ వెళ్తూ ఉంది. 95,165 అనేది important resistance, 86,443 important support. So మొత్తం మీద ఈరోజు మార్కెట్స్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ నుంచి కొద్దిగా నెగిటివ్ సంకేతాలు వస్తూ ఉన్నాయి. అందరూ కూడా ఎన్విడియా రిజల్ట్స్ ఎలా ఇస్తుందో అని చెప్పేసి కొంచెం ఆందోళనలో ఉన్నారు. ఇక ఫెడ్ ఇంట్రెస్ట్ రేటు డెసిషన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఒకవేళ రేట్ కట్ అనేది లేకపోతే కొద్దిగా ఇబ్బంది పడతాయి మార్కెట్స్, ఎందుకంటే రేట్ కట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాయి. సో ఈ కన్సర్న్స్ మీద మార్కెట్స్లో కొద్దిగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. సో ప్రాబ్లీ ప్రస్తుతానికి ఒక టాప్ అనేది క్రియేట్ అయింది. 26,000 లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో నచ్చిందని కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.